సుమి తనకి కాబోయే భర్త మొహం కూడా చూడలేదు. తన అన్న జైలుకు వెళ్ళినప్పట్నుంచి వాళ్ళమ్మ చాలా దిగులుగా ఉండేది. అతన్ని విడిపించడానికి రెండు లక్షలు కావాల్సొచ్చింది. అప్పుడే అజయ్ వాళ్ళమ్మ తన కొడుకు సంబంధం తీసుకుని సుమి ఇంటికొస్తుంది. హడావిడిగా పెళ్లి జరుగుతుంది. మొహం మీద పైట కప్పుకోవడం వల్ల తను భర్త మొహాన్ని చూడలేకపోతుంది. సుమి అత్తవారింటికి వెళ్ళాక ఆ ఇంటి వైభవం, అక్కడి ఐశ్వర్యం చూసి ఆశ్చర్యపోతుంది. చక్కగా అలంకరించిన గదిలో తనని కూర్చోపెడతారు.
ఆ, హలో హలో, నీకు తెలుసు కదా నువ్వు నాకు నాకు మాత్రమే సొంతమని.
అలా అన్న తర్వాత తను ఒక్క గెంతుతో బెడ్ మీదకొచ్చేస్తాడు. చిన్నపిల్లల్లాగా మంచం మీద గెంతడం మొదలు పెడతాడు.
ఈ మంచం చాలా బాగుంది కదా చూడు.
తన నోటి నుండి చొంగ కారుతూనే ఉంది. దాన్ని తను మాటిమాటికి తన చొక్కాతో తుడుచుకోవడం మొదలుపెట్టాడు. సుమి భయపడి మంచం మీద నుండి లేచి నిలబడుతుంది. తనకి మొహమంతా చెమటలు పడతాయి.
ఎవరు నువ్వు? వెళ్ళిక్కడి నుంచి.
అదేంటి, నువ్వు నా భార్యవని మా అమ్మ చెప్పిందే.
ఏంటి, నాకు పెళ్లి నీతో జరిగిందా?
లేకపోతే ఏంటి, నువ్వు నన్ను చూడలేదా?
సుమి వెంటనే గదిలోంచి బయటికొస్తుంది. ఎదురుగా అత్తగారు రూప నిలబడి ఉంటుంది.
ఇదేం తమాషా? మీరు నాకు మీ పిచ్చి కొడుకుతో పెళ్లి జరిపించారా? శాంతించు, నేను మీ అమ్మకి అంతా చెప్పిన తర్వాతే ఈ పెళ్లి చేశాను. నేనెవర్నీ మోసం చేయలేదు. నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేను. నేను ఇప్పుడే వెళ్ళిపోతాను. రేపు ఉదయాన్నే వెళ్దూలే, ఇప్పుడు వెళ్ళడం మంచిది కాదు. నేను ఆ గదిలో పడుకోలేను. సుమి, తను ముందు ఇలా ఉండేవాడు కాదు. ఒకసారి మా బండి ఒక చెట్టుకి గుద్దుకుంది. అందులో నా భర్త అయితే ప్రాణాలు కోల్పోయాడు. వీడికేమో తలకి దెబ్బ తగిలింది. నాకు ఇంకా రంజిత్కి చిన్న చిన్న గాయాలయ్యాయి. వీడు అప్పట్నుంచి ఇలా అయిపోయాడు. పెళ్ళైన తర్వాత తనకి నయమయ్యే అవకాశం ఉంటుందని డాక్టర్ గారు చెప్పారు. అందుకే నేను ఇలా చేయాల్సి వచ్చింది.
అమ్మా చూసావా, తను నాతో ఆడుకోవడమే లేదు.
నువ్వు వెళ్ళి పడుకో, తను అలసిపోయింది కదా, అందుకని గెస్ట్ రూమ్లో పడుకుంటుంది.
సరే అమ్మా, నువ్వు వచ్చి నా పక్కన పడుకో, సరేనా?
సరే, నువ్వు వెళ్ళు, నేను వస్తాను. పద, నేను నీకు గెస్ట్ రూమ్ చూపిస్తా.
సుమి ఏమీ మాట్లాడకుండా ఆవిడతో గెస్ట్ రూంకి వెళ్తుంది. మంచం మీద పడుకొని తన దురదృష్టానికి కన్నీళ్లు కారుస్తుంది. ఎప్పుడు నిద్రపోయిందో తనకే తెలీదు. ఉదయం నిద్రలేచిన తర్వాత గది నుంచి బయటికొస్తుంది.
నేను వెళ్తున్నాను. బయట బండి ఉంది, వెళ్ళు.
సుమి బయటికి వెళ్లి బండెక్కుతుంది. ఇంటికి వెళ్లేసరికి తన అన్నయ్య ఇంట్లో ఉండడం గమనిస్తుంది.
నువ్వెప్పుడొచ్చావు?
<laughs> నువ్వు వెళ్ళాక.
నువ్వేంటి ఇంత పొద్దున్నే? అమ్మా, నేను నా ఇంటికి కూడా టైం చూసుకుని రావాలా? అమ్మా, రెండు లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఓ, నాకిప్పుడు అర్థమైంది. నువ్వు నీ ఈ ముద్దుల కొడుకును విడిపించుకోవడం కోసం నాకు ఆ పిచ్చివాడితో పెళ్లి చేశావా? సరేనమ్మా, నాకు నా ప్రశ్నలకు సమాధానం దొరికింది.
అలా చెప్పి తను అక్కడ్నుంచి తిరిగొచ్చేస్తుంది. ఇంటికొచ్చాక
వచ్చావా? అవును, వచ్చాను.
అలా చెప్పి తను తన గదిలోకి వెళ్ళిపోతుంది.
<laughs> నువ్వు వచ్చేసావా? పద, మనిద్దరం ఆడుకుందాం. ఇవాళ నువ్వు నాతో ఆడతావు కదా, చెప్పు.
ఆ, ఎవరికైతే బుర్రుందో వాళ్ళు తమ స్వార్థం కోసం నన్ను బలి చేసేశారు. వాళ్ళకంటే నువ్వే మంచివాడివి.
సరే, అయితే బయట ఆడుకొని తర్వాత టిఫిన్ తిందాం.
అజయ్ సుమి చేయి పట్టుకుని బయటికి తీసుకువెళ్తాడు. అంతలో అజయ్ అన్నయ్య వచ్చి
అజయ్, నువ్వు తను చేయి వదిలేయ్, నొప్పి పెడుతుంది కదా. నేను వదలను, నీతో కట్టిఫ్, నువ్వు చెడ్డవాడివి.
అజయ్, టిఫిన్ చెయ్యి.
సరే పదండి, టిఫిన్ తిందాం మనం.
డైనింగ్ టేబుల్లో సుమి తన పక్కనే కూర్చుంటుంది. అజయ్ కొంచెం తింటే కొంచెం కింద పడేసేవాడు.
కాస్త చూసుకొని తినొచ్చు కదా, మొత్తం కిందంతా పడేశావు.
నేను శుభ్రం చేస్తాను, నువ్వు తిను.
సుమి నాప్కిన్తో అజయ్కి మూతి తుడుస్తుంది. టిఫిన్ తర్వాత
మీరు నా జీవితాన్ని ఎందుకు నాశనం చేశారు? నీకు నీ ప్రశ్నలకు సమాధానం మీ అమ్మ దగ్గర దొరుకుంటుంది. మీరు రెండు లక్షల రూపాయలు ఆశపెట్టి నిస్సహాయరాలన్న మా అమ్మ నుంచి నన్ను కొనేశారు. అవును, నేను నిన్ను కొనేశాను. నీకు కావాలంటే మీ ఇంటికి తిరిగి వెళ్ళిపోవచ్చు. నేను ఎక్కడికి వెళ్ళను. మీ రెండు లక్షలను తీర్చేంత వరకు ఎక్కడికి వెళ్ళను.
సుమి రాత్రి పగలు నీడలాగా అజయ్ వెనకే తిరుగుతూ ఉంటుంది. తర్వాతొకరోజు
పేదింటి పిల్లను తీసుకొచ్చాను. ఇంత సుఖం మీ ఇంట్లో ఎక్కడ నీకు దొరుకుతుంది? అజయ్ని చక్కగా చూసుకో చాలు. చూడండి, నేను గనక తలుచుకుంటే మీ ఈ వైభవాలను వదిలి ఇవాళే వెళ్ళిపోగలను. మళ్ళీ ఎప్పుడైనా మీరు నన్ను ఇటువంటి మాటలు కనుక అన్నారంటే నేను వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
ఆ తర్వాత రూపాకి ఒక ఫోన్ వస్తుంది. అప్పుడు ఆమె గది తలుపులు మూసేస్తుంది. తర్వాతొకరోజు
పద పద, వచ్చి నాతో ఆడుకో.
పద.
సరే, నేను దాక్కుంటాను, నువ్వు నన్ను వెతకాలి. కానీ నువ్వు నీ రెండు కళ్ళకి గంతలు కట్టుకోవాల్సి ఉంటుంది.
అజయ్ టక్కున తన దుపట్టా తీసుకుని ఇలా అంటాడు.
నేను నీ కళ్ళకి గంతలు కట్టనా?
సరే సరే, నువ్వే కట్టు.
అజయ్ సుమి కళ్లకు దుపట్టా కడతాడు. తను అజయ్ని వెతుకుతుంది. కాసేపటికి తను
పట్టుకున్నాను పట్టుకున్నాను.
తను దుపట్టా తీసి చూసేసరికి అప్పుడు రంజిత్ నవ్వుతూ తన ముందు నిలబడి ఉంటాడు.
అజయ్కి నిజంగా అదృష్టం పండింది. నువ్వు చాలా అందంగా ఉన్నావు.
సుమి కోపంతో తన చేతిని విదిలించుకుని
అజయ్, అజయ్ ఎక్కడున్నావు నువ్వు?
సుమి చూసేసరికి అజయ్ అక్కడ ఒక చెట్టు కింద కూర్చునుంటాడు. సుమి తనని పైకి లేపి ఇలా అంటుంది.
నువ్వు ఇక్కడెందుకు కూర్చున్నావు?
రంజిత్ నన్ను కొట్టాడు.
రంజిత్, నువ్వు అజయ్ని ఎందుకు కొట్టావు? నీకు సిగ్గుగా లేదా?
తను నాకు చిరాకు తెప్పించాడు.
సుమి అజయ్ చేయి పట్టుకుని కోపంగా అజయ్ని తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోతుంది. రాత్రి సమయంలో రంజిత్ తన గదిలోకి వెళ్లి
సుమి, నన్ను క్షమించు, నాకు చాలా కోపం వచ్చింది.
అజయ్ రంజిత్ని చూడగానే సుమి వెనక్కి వెళ్లి దాక్కుంటాడు.
నువ్వు నన్ను కాదు, అజయ్ని క్షమాపణ అడగాలి.
నన్ను క్షమించు అజయ్, నీకు ఐస్ క్రీం ఇప్పిస్తాను.
ఐస్ క్రీం పేరు వినగానే తను గెంతుకుంటూ ముందుకు వస్తాడు.
ఉదయాన్నే వెళ్దాం, ఇక నువ్వు పడుకో. అమ్మ కూడా బయటికి వెళ్ళింది, బహుశా ఈ వాళ్ళకి రాకపోవచ్చు.
సుమి తన చెయ్యి వదిలించుకుంటుంది. కాని రంజిత్ బలవంతంగా తనని దగ్గరికి లాగుతాడు. అంతలో అజయ్ పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్తో రంజిత్ తలమీద కొడతాడు. ఉన్నట్టుండి దెబ్బ తగలడం వల్ల రంజిత్ కింద పడిపోతాడు. చాలా రక్తం వస్తుంది. సుమి తనని లేపబోతూ ఉండగా అంతలో రూప వస్తుంది.
ఏమైందనకి? ఎవరు కొట్టారు? ఇప్పుడే పోలీసులను పిలుస్తాను, నెంబర్ కూడా డయల్ చేస్తాను.
అజయ్ జరిగిందంతా చెప్పేసరికి ఆవిడ ఆశ్చర్యపోతుంది. ఆలోగా పోలీసులు వస్తారు. సాక్ష్యం ఎదురుగా ఉంది. అజయ్కి సంకెళ్లు వేస్తారు. అంతలో
నేనే కొట్టాను, మీరు ఈ నిర్దోషిని వదిలేయండి. సుమి, ఏమంటున్నావు? బహుశా రెండు లక్షలకు లెక్క తీర్చడానికి ఇంతకంటే మంచి అవకాశం రాదేమో. మీ స్వార్థం మీ కుటుంబానికి చెందిన ఒక్కగానొక్క వారసుని కూడా దూరం చేసింది. ఇక మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి.
పదండి మేడం, ఆలస్యం అవుతుంది, పదండి.
రూపాకసలు ఏవనాలో అర్థం కాక కన్నీళ్లు కారుస్తూ ఉండిపోతుంది. ఎన్నో ఏళ్ల క్రితం ఒక చిన్న ఊళ్ళో ఇద్దరు వ్యక్తులు పక్కపక్క ఇళ్లల్లో ఉండేవాళ్లు. వాళ్లల్లో ఒకరు మను, మరొకరు ధను. ఇద్దరూ చిన్న చిన్న గుడిసెల్లో ఉండేవారు. బీచ్కి ఎదురుగా ఉండేవారు. ఆ ఇళ్లల్లో ఇద్దరూ తమ భార్యలతో కలిసి ఉండేవారు. ఇద్దరూ వాళ్లకి సరిపడా చిన్న గదులని కూడా కట్టుకున్నారు. మన్ను పేదవాడు కావడంతో దిగులుగా ఉండేవాడు. తరచూ వాళ్లు ఆకలితో ఉండాల్సి వచ్చేది. అందువల్లే తను నిత్యం ఏవో ఒక పూజలు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఒక చెట్టులోన దేవుడు తన పూజకి ప్రసన్నుడయ్యాడు. వెంటనే ప్రత్యక్షమయ్యాడు.
చెప్పు, నీకేం కావాలి మంచి మనిషి?
ఓ ఓ భగవంతుడా, నువ్వు నా మొర ఆలకించావా భగవంతుడా?
నువ్వొక మంచి మనిషివి, కాని నీకు ఏం కావాలో త్వరగా చెప్పు.
నేను ధనవంతుడిగా మారిపోవాలని అనుకుంటున్నాను భగవంతుడా.
తథాస్తు.
ఏంటి, నిజంగానేనా?
కాని గుర్తుపెట్టుకో, ధనవంతుడు కావడం అంత సులువైన పని కాదు. నేను నువ్వు ధనవంతుడివి ఎలా అవుతావో అన్న విషయం అంత వెంటనే చెప్పను. దాన్ని నువ్వే స్వయంగా తెలుసుకోవాలి.
సరే భగవంతుడా, నీకు నా శతకోటి ధన్యవాదాలు.
మను ఇంటి వరండాలో చాలా పెద్ద కొబ్బరి చెట్లు చక్కగా ఉండేవి. కాని తను ఆ చెట్ల గురించి ఏ రోజూ ఆలోచించలేదు.
త్వరలో ఈ కొబ్బరికాయలు పండిపోతాయి. ఈసారి వీటిని కోసి అమ్ముకొస్తే ఎలా ఉంటుంది? దాంతో మనకి డబ్బులు కూడా వస్తాయి.
ఓసి నా భార్య, ఇక మీదట మనం కొబ్బరికాయల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. త్వరలోనే మనం ధనవంతులం కాబోతున్నాం. నువ్వు చూస్తూ ఉండు అంతే.
కాని మనుకి తెలియనిదేమిటంటే భగవంతుడు తన కృపని ఆ కొబ్బరి బొండాల మీదే చూపించేవారు అని. ఆ విధంగా భగవంతుడు పరీక్ష పెడదామనుకున్నారు.
ఓహో, చాలా వింతగా ఉంది. నిన్నటిదాకా ఈ కొబ్బరికాయలు చిన్నవిగా ఉండేవి, కాని ఈరోజు ఇవి పూర్తిగా పండిపోయినట్లు కనిపిస్తున్నాయే. మీకు అలాగే అనిపిస్తోందా?
నిజంగానా? ఏంటి ఇవి నిజంగానే చాలా త్వరగా పండిపోయాయా?
అవును, మీరు పైకెక్కి వాటిని కోసి తీసుకొనొస్తే మంచిది. వెళ్ళండి, వీటిని బజార్లో అమ్ముకుని రండి.
ఇవాళే చెయ్యాలంటావా? ఇవాళ ఇవాళ చెయ్యాలని లేదు.
కాని కాయలు పండిపోయాయి. అవి మీకోసం అలాగే ఎదురుచూడవు.
అయ్యో వద్దు, ఇవాళ నాకు అస్సలు పని చెయ్యాలనిపించటం లేదు. అయినా కొబ్బరికాయలు ఏవైనా పారిపోతాయి ఏంటి? ఈ పని నేను రేపు చేస్తాను.
పోనీలేండి, ఒక బద్దకస్తుడితో ఎవరైనా ఈ రోజు దాకా పని చేయించగలిగారా ఏంటి?
కాని ఒకవైపు మను తన బద్ధకాన్ని చూపిస్తూ ఉండగా అదే రోజు రాత్రి ధాను తన వరండాలో కూర్చునున్నాడు.
డమ్ దిడా డమ్ దిడా, ఎంతో ఎంత అందమైన రాత్రి కదా. ఇలాంటి రాత్రుల్లోనే చమత్కారాలు జరుగుతూ ఉంటాయి. ఒకవేళ నాకు కూడా ఏదైనా మంచి చమత్కారం జరిగితే బాగుండు. ఒకవేళ నా పైన కూడా ఇవాళ ఏదైనా ఆకాశం నుండి పడిపోతే బాగుండు. ఆ, ఆ, అదేంటిది? ఏంటి ఇది? ఒక కొబ్బరి బొండం ఇంతలా పండిపోయిందేంటి? వీటిల్లో నీళ్లు చాలా తీయగా ఉంటాయి. అబ్బబ్బబ్బబ్బా, రెండు బొండాలు రెండు నా వరండాలోనే వచ్చి పడ్డాయి. ఇప్పుడు ఈ రెండు నాకే సొంతం. పోనీలే, మనుకి ఈ విషయం అస్సలు తెలీదు.
మీరు నా కోసం ఏం తీసుకొచ్చారు? కొబ్బరి బొండాలా?
అవును భార్యామణి, ఈ రెండు మను చెట్టు నుండే పడ్డాయి. ఇవి మన వరండాలోకొచ్చి పడ్డాయి.
అయితే మనం వాళ్ళకి చెప్పడం మంచిది కదా.
ఎందుకు? ఇవి మన వరండాలో పడ్డాయి కాబట్టి ఇవి మనవే. వెళ్ళు, వెళ్ళి ఈ రెండు బొండాలు కొట్టి తీసుకురా. నేను చల్లటి కొబ్బరి నీళ్లు తాగడానికి సతమతమైపోతున్నాను.
ఇదేంటిది?
ఓరి భగవంతుడా, ఇది ఒక బంగారు నాణ్యం. ఈ కొబ్బరి బండంలో బంగారు నాణ్యం ఉంది. నాకు ముందే తెలుసు ఏదో ఒక చమత్కారం జరుగుతుందని. త్వరగా రెండోది కూడా కొట్టు. రెండు బొండాల్లోనూ రెండు బంగారు నాణేలా. నేను చాలా చాలా అదృష్టవంతుణ్ణి. నాకు పూర్తి నమ్మకం ఉంది, ఆ చెట్టులో ఉన్న ప్రతి బొండంలోనూ ఒక బంగారు నాణెం ఉండే ఉంటుంది.
ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ మనకి గనక అన్ని నాణేలు దొరికిపోతే అప్పుడు మనం ధనవంతులమైపోతాం.
నువ్వలా చూస్తూనే ఉండు భార్యామణి. ఆ మనుకి ఎప్పటికీ తెలీదు ఈ బొండాల్లో ఏమున్నాయో. నువ్వు నీ తెలివైన భర్త మీద చాలా గర్వపడతావు. ఒరేయ్ మను, ఇవాళ ఎంత బాగుందో కదా? అవును కదా?
అవును ధను.
అన్నట్టు మీ కొబ్బరి బొండాలు పండిపోయినట్టున్నాయి కదా, నువ్వు వీటిని దింపేద్దామని అనుకుంటున్నావా?
ఏమో తెలీదు, ఇప్పుడు ఏ పని చెయ్యాలని లేదు.
దాను అన్నయ్య, నాకు తెలిసి ఈయన వాటిని ఎప్పటికీ దింపించరేమో. మీకు తెలుసు కదా నా భర్తకి బద్ధకం ఎంత ఎక్కువ అని.
<laughs> నువ్వు దిగులు పడకు. అయినా ఇలాంటి పొడవాటి కొబ్బరి చెట్టు ఎక్కడం అందరి వల్ల కాని పనిలే. బహుశా తనకి భయమేస్తుందేమో.
కానీ నీకు కావాలంటే నేను వాటిని కోసి తీసుకొస్తాను.
అలాగే కావాలంటే వాటిని బజారుకి తీసుకెళ్లి అమ్మి పెడతాను కూడా. డబ్బులు తెచ్చి నీకిచ్చేస్తానులే.
ఏంటి, నువ్వు చెయ్యగలవా?
ఆ తప్పకుండా, ఇబ్బంది ఏమీ లేదులే. ఒకవేళ నీకు ఇష్టమైతే నేను ఆ చెట్టు మొత్తాన్ని కొనేసుకుంటాను. ఆ నువ్వు ఎంతలా ఎందుకు ఆలోచిస్తున్నావు మను? నేను నీకు ఉన్న బాధలన్నీ మాయం చేసేస్తాను. ఇక నీకు నీ డబ్బులు కూడా వచ్చేస్తాయి కదా.
లేదు, నేను చెట్టుని మాత్రం అమ్మను. నన్ను క్షమించు. ఆ చెట్టుని మా తాతగారు నాటారు, నీకు తెలుసు కదా.
ఆ ఆ సరేలే, కాని ఆ బొండాలను మాత్రం నువ్వు ఎవ్వరికీ ఇవ్వొద్దు, సరేనా? కనీసం ఈ మాత్రం చెయ్యగలవు కదా?
సరేలే, నేను నీకు మాట ఇస్తున్నాను. పద, చేతులు కలుపుదాం.
ఈ విధంగా ధాను ఇంకా తన కుటుంబం బద్ధకస్తుడైన మన్నుని దోచుకుంటూనే ఉన్నారు. ధాను చెట్టు ఎక్కి బొండాలను కోసి తీసుకొచ్చేవాడు. ఇక వాటిని బజారులో అమ్ముతున్నట్టు నటిస్తూ ఉండేవాడు. కాని నిజానికి వాటిని తను తన ఇంట్లోకి తీసుకువెళ్లేవాడు.
ఇక నిజంగానే ప్రతి ఒక్క బొండం నుండి ఒక బంగారు నాణాన్ని తీసేవాడు. ఇక ఈ విధంగా మన్నుని మోసం చేస్తూ ధాను ఇంకా తన భార్య ధనవంతులవుతూనే ఉన్నారు. ఆ మాయల చెట్టు కొబ్బరి బొండాలు ఇస్తూనే ఉంది. ధాను వాటిని అమ్ముతూనే ఉండేవాడు. ఇప్పుడు తన ఇల్లు చాలా పెద్దదిగా మారిపోయింది. మరికొద్ది రోజుల్లోనే తను ఆ ఊర్లోనే బాగా ధనవంతుడిగా మారిపోయాడు. మరోవైపు మను తనకి అస్సలు అనుమానం రాలేదు. కాస్తంత డబ్బు సంపాదించి సంతోషంగా ఉండేవాడు. ధానుకి కొబ్బరి బొండాలు అమ్మగా వచ్చేవి. కాని మను భార్య చాలా తెలివైనది. ఒకరోజు,
దాను ఇంక తన భార్య ఎంత ధనవంతులైపోయారో కదా! ఎలా? అర్థం కావట్లేదు. డబ్బులేమైనా ఆకాశం నుండి పడుతున్నాయా ఏంటి?
ఆ, వాడు బాగా కష్టపడతాడు. పోనీలే, మనం ఇంకొకరి అదృష్టాన్ని చూసి అసూయ పడకూడదు.
నేనేమీ వాళ్ళని చూసి అసూయ పట్టం లేదు. కాని ఏ పని? నేనతన్ని ఏ పని చేయటం చూడలేదే. ఒక్క మన కొబ్బరి బొండాలు అమ్మడం తప్ప. అవును నిజమే, ఇప్పుడతను చాలా ధనవంతుడైపోయాడు. మరలాంటప్పుడు అతనికి మన దగ్గర బోండాలు అమ్మాల్సిన అవసరం ఏముంది?
కానీ ఇది మంచి విషయమే కదా, కాదా?
నాకు తెలిసి అక్కడ ఏదో జరుగుతోంది. తను మన కొబ్బరి బొండాలని అమ్మటం ఎప్పటి నుండైతే మొదలుపెట్టాడో అప్పటినుండే అతను ధనవంతుడైపోయాడు. ఈ బద్ధకాన్ని వదిలిపెట్టి ఒక్కసారి వెళ్ళి చూడండి మను.
అబ్బా, ఆ ఒక్కసారి నీ బుర్రలో ఏదైనా విషయం వచ్చింది అంటే ఇక ఆ దేవుడు కూడా దాన్ని తీసేయలేడు. సరేలే, ఇవాళ రాత్రి వెళ్ళి చూద్దాంలే.
వాళ్ళిద్దరూ అక్కడున్నారు. పదండి వెళ్ళి చూద్దాం వాళ్ళిద్దరేం చేస్తున్నారో.
నాకు చాలా విచిత్రంగా అనిపిస్తోంది.
మాట్లాడకండి, వినండి.
నాకేమనిపిస్తోందంటే ఇక మనం ఒక పెద్ద ఇల్లు కొనుక్కుంటే మంచిదేమో అని. ఈ ఊరికి బయట, అలాగే పట్నంకి దగ్గరగా.
కొనుక్కుందాంలే కొనుక్కుందాంలే, మరి కొన్నాళ్లు వేచి చూడు నా మహారాణి. ముందు వెళ్ళు, వెళ్ళి కొబ్బరి బండాలు తీసుకునిరా. ఒకసారి చూద్దామంటావా అసలు ఇవాళ మనం ఎంత సంపాదించామో ఏంటో?
సరేలేండి.
మీరు చూసారా దీన్ని? మన కొబ్బరి బోండాల్లో బంగారు నాణాలున్నాయి. అదే కదా నేను అనుకున్నాను. వీళ్ళు ఊరికే ఇంత ధనవంతులుగా ఎలా మారిపోయారు?
నిజమే అంటావా? మరి నిజానికి ఇవన్నీ మనమే కదా. నేను ఇప్పుడే వెళ్ళి చూస్తాను.
దాను మోసగాడా, అయితే ఈ విధంగా నువ్వు ధనవంతుడు అయ్యావన్నమాట. నా బోండాల నుండి బంగారాన్ని దోచుకొని.
నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావట్లేదు మను.
నేను అంతా చూశాను, అబద్ధం చెప్పొద్దు. నీ డబ్బు మొత్తం నా సొంతం, మోసగాడా.
చెత్తవాగుడు ఇంకా ఆపుతావా? ఇక నా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపో. నేను నీ బొండాలని కొనుక్కున్నాను. ఇక వాటి లోపల ఏమున్నా సరే అది నాకే సొంతం.
కాదు, ఇదంత మంచిది కాదు. ఆ బంగారు నాణేలన్నీ నాకు చెందాలి.
మీరు దిగులు పడకండి. మీరు మళ్ళీ భగవంతుణ్ణి వేడుకోండి. అతను మీకు తప్పకుండా సహాయం చేస్తారు.
ఆ రోజు రాత్రి తను చాలా భక్తితో పూజ చేశాడు. చాలాసేపటి తరువాత భగవంతుడు మళ్లీ ప్రత్యక్షమయ్యాడు.
ఏమైంది మను? నేను ఎల్లప్పుడూ ఇలా భూలోకానికి రాలేను. ఈ లోకంలో చాలామంది ప్రజలు ఉంటారు. వాళ్ళకి నా అవసరం ఉంది.
భగవంతుడా, మీరు నాకు సహాయం చేయండి. దాను నా బంగారు నాణేలను దోచుకుంటూ వచ్చాడు.
నాకు అది తెలుసు. నేను అంతా చూశాను. కాని ఇందులో నేనేమీ చేయలేను. ఇదంతా నీకు ఉన్న బద్ధకం వల్ల జరిగింది. ఇక జరిగింది జరిగిపోయింది.
కానీ భగవంతుడా,
సరేలే, నువ్వొక మంచి వ్యక్తివి కాబట్టి నేను నీకు సహాయం చేస్తాను. కానీ నువ్వు నాకు మాటివ్వాలి. ఇక మీదట నువ్వు బాగా కష్టపడి పనిచేయాలి.
నేను మాట ఇస్తున్నాను.
నువ్వు స్వయంగా నీ చెట్లను ఎక్కుతావా?
ఆ అలాగే భగవంతుడా, తప్పకుండా నేను అలాగే చేస్తాను. కానీ నేను ఆ దొంగ దానుకి బుద్ధి చెప్పాలనుకుంటున్నాను.
నువ్వేమీ బాధపడకు. తను ఒక నమ్మక ద్రోహి. తను చేసిన తప్పుని తప్పకుండా అనుభవిస్తాడు.
ఆ రోజు రాత్రి
ఇక మను నాకు తన బొండాలని అస్సలు అమ్మడు. ఇక మీదట వాటిని నేను దొంగతనం చేయాల్సిందే. భార్యామణి, తొందరగా రా. నేను బొండాలను తీసుకొచ్చాను. వీటిని తొందరగా పగలకొట్టు.
ఇలా తీసుకురండి.
ఏమైంది? ఏమైంది?
ఇక్కడ ఇక్కడ బోండంలో తేలుంది.
ఓరి భగవంతుడా, పారిపో భార్యామణి! అరే పారిపో, పారిపో! లేదు, అలా చెయ్యొద్దు. మమ్మల్ని తేళ్ల నుండి కాపాడు మను.
నేను అలా ఎందుకు చెయ్యాలి?
ఇవన్నీ నీ బొండాల నుంచే వచ్చాయి.
కానీ నువ్వు అన్నావు కదా, ఆ బొండాల లోపల ఏమున్నా సరే అవి నీవే అని. అవునా? వెళ్ళొస్తాను దాను, తేళ్లతో పాటు హాయిగా ఉండు.
ధాను ఇంకా తన భార్య వాళ్ళు చేసిన తప్పుని తెలుసుకున్నారు.
తేళ్లు వాళ్లని బాగా బాధపెట్టాయి. కాని అవి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు మను దగ్గరికి వెళ్లి క్షమాపణ అడిగారు. అలాగే వాళ్ళు తన ధనాన్ని కూడా వాళ్లతో పాటు పంచుకున్నారు. మళ్ళీ రెండు కుటుంబాలు సంతోషంగా జీవించాయి. వాళ్ల దగ్గర తగినంత డబ్బు పోగైన తర్వాత వాళ్ళు మిగతా బంగారపు నాణాలను ఊర్లో ఉన్న మిగతా వాళ్లకి కూడా పంచిపెట్టారు. ఆ కొబ్బరి చెట్టు ఉన్నంతకాలం వాటి బొండాల నుండి బంగారు నాణాలు వస్తూనే ఉన్నాయి.